పలపల్లి హోటల్లో రెండు వందలు ఇచ్చే భోజనం ఉండదు స్వామి. అలాంటిది ఆ రుచి వచ్చాది మన కాడ కూడా. వంటగాళ్ళు కూడా బాగా చేస్తారు స్వామి అందరూ. కానీ ఎవరు కూడా చెప్పులు వేసుకొని కానీ బీడీలు సిగరెట్లు ఎవరు వాడకూడదు దయచేసి ప్రాంగణంలో. ఎంత పవిత్రమైన స్థలం అండి.
ఏనా ఈరోజు కాలు మచ్చా?
గుడిపాల వెంకట సుబ్బయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పాతపాల చిట్టిపోయిన సుబ్బయ్య గారు, పాతపాల చిట్టిపోయిన సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎంతనా అంటే ఏందో అడిగేటుంది. పదహైదు వచ్చేది వీళ్ళకు.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. సమాధానం చెన్నారెడ్డి గారు సోమవారం అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నల్లగుంట్ల వడ్లు రాజయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. వారు వల్టం పెంచలయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష జత పోటీలో ఉన్నాయి.
కుటుంబ సభ్యులకు
ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత రెడీగా ఉండాలి.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలు హలో హలో మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా
కేసరిపల్లె రెండు శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా ఆహా
బొబ్బేలు వెంకట సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కోరుతున్నాము.
నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అరసంగ మండలం చిన్నపల్లె రమణమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఆహా
అరసపల్లి మండలం చిన్నపల్లె రంగమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నారు.
ఆహా కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్.
చిక్కనపల్లి భగవాన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నారు.
నీళ్ళు బయట వేయాలా?
కాజీపేట అమ్ము స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తొట్టినూరు కిషోర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. రామసుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా
ఏటూరు గారు వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పగిడాల ఎస్ బ్రహ్మయ్య ఆచారి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రెండు రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULL'S పాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా యొక్క ధర్మాధ్యక్ష జత పోటీలో ఉన్నాయి.
మహేష్ కంటే ఫోన్ చేయకు, ఇంటికాడ ఉందంట.
ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలని.
వాసువారిపేట వాసు రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆ రోజు స్కోర్ చెప్పు, ఆ రోజు స్కోర్ చెప్పు స్వామి. మూడు వేల ఏడు వందల పాయింట్ ఎనిమిదా?
తిరుమల రామారెడ్డి గారు స్వామివారి కార్యక్రమానికి రూపాయలు విరాళం అందించారు.
మూడు వేల ఏడు ఏంది చెప్తావా స్వామి నువ్వు?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
డన్.
ఒక భక్తుడు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ముందే రావాలి, నీళ్ళు బాబాలు ముందే వాళ్ళు వచ్చిన కాబట్టి కేకలేదు. ఏడవ నెంబరైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బాసర చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత అఖండ మగధీర జత బయలుదేరావాలి.
ఆట పోరాట అన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బొబ్బరి వెంకటసుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బద్వేల్ కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరంపూడి వారి జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు.
మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంటా మగధీర జత బయలుదేరవాల.
రఘురామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల పదహారు రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నారు. చిన్నకొడవూరు కోనూరు వెంకటేశ్వరరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అయ్యా మాది ఫ్యాన్ తగిలించా ఒకటి.
తురమదిన్న కుందారపు మణికాంత్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొండస్వామి వారి
పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరావాలంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు జత రెడీగా రావడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాలుగు కోరుకుంటున్నాం. కాడి వదలక ముందే కాడి టైం ఉండదని వచ్చి సిద్ధంగా ఉన్నారు. గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. తదుపరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. శ్రీ రామమ్మ దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత రెడీగా ఉండాలా.
పెట్టుకుంటున్నారు. దొంగలు తీసి జాగ్రత్తగా ఉండండి మీరు.
సింహంతో వేట నటాట మొదలెట్టకూడదు. ఆహా ఏకా!
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోట్ల ప్రజల మాత. ఆహా!
నారాయణ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వీరం బుల్స్ వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. అన్నపల్లి ఎన్నయ్య అన్నయ్య గారు వేణుగోపాలరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నెక్స్ట్ అఖండ మొగదిర అండి. మొగదిర చాలా రోజులకి పోటీకి వస్తుంది.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి దూరం వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ కొత్తపల్లి హుస్సేన్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. అప్పగారి ఏ ఏడుకొండలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
హలో హలో
రామిరెడ్డి గారు
సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక దూరాన్ని లాగుతూ నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నూట నాలుగు అడుగుల కంగుల దాదాపు ఇక్కడికి రావాలి. మరి నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు కేకలేయాలి. మరి జనాలు గట్టిగా విజిల్స్ రావాలి. మరి గట్టిగా చప్పట్లు. ఇంకా రావాలా? నాలుగవ స్థానానికి ఇంకా రావాలా? మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అడుగుల దూరాలు ముప్పై సెకండ్లు. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. ఇరవై సెకండ్లు. సమయం పదహైదు సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఈడు.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో MVSR BULL'S మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వారి జత రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయండి రెండు జతలు కూడా.
సురేష్.